Cat experiment. ఒక బాక్స్ లో ఒక పిల్లిని, ఒక పాయిజన్ బాటిల్ ని ఉంచామనుకోండి. ఆ బాక్స్ లో పాయిజన్ బాటిల్ నుండి పాయిజన్ రిలీజ్ కావడానికి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఆ పిల్లి చస్తుందా బతుకుతుందా అంటే నిజానికి ఆ పిల్లిని చంపాలన్నా బతికించాలన్నా ఆ దేవుడి చేతిలోనే ఉందని అనుకుంటున్నారా? కానే కాదు. అది ఫస్ట్ ఆ బాక్స్ ఓపెన్ చేసే వాడి చేతిలోనే ఉంది. అది ఎవరైనా సరే. ఆశ్చర్యంగా ఉంది కదా? అది ఎలాగో చూద్దామా? క్వాంటమ్ సూపర్ పోజిషన్. సాధారణంగా ఏ విషయమైనా ఎవరు గమనించక ముందు క్వాంటమ్ సూపర్ పొజిషన్ లో ఉంటుంది. దాన్ని గమనించిన తర్వాత దానికి ఒక పొజిషన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కాయిన్ ని పైకి ఎగరేసి అది హెడ్స్ పడిందా టైల్స్ పడిందా అంటే నిజానికి మనం చూడనంత వరకు అది హెడ్స్ గాను టైల్స్ గాను రెండింటిగాను ఉంటుంది. దీన్నే క్వాంటమ్ సూపర్ పొజిషన్ అంటారు. మనం చూసిన తర్వాత అది హెడ్స్ టైల్స్ దాంట్లో ఏదో ఒక రూపంలోకి వస్తుంది. నిజానికి అక్కడ పడింది మనం చూడట్లేదు. మీరు హెడ్స్ టైల్స్ రెండిట్లో ఏదో ఒకదానికే మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి ఆ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిందే మీ వాస్తవికంగా మారి మీకు కనిపిస్తుంది. ఇక్కడ రెండే ఆప్షన్స్, కానీ మన జీవితంలో చాలా. అందుకే మీకు ఏం కావాలనుకుంటున్నారో అది ఆలోచించండి. మీ అతి ఆలోచనలు ఎంత పెంచుకుంటూ పోతే మీకు కావాలనుకున్నది అంత దూరం అవుతుంది.